హలో దోస్తులు, ముందుగా మా యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్, లైక్, షేర్ చేయండి, గంట పని కూడా నొక్కండి, యాది మరవకండి. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీకగా నిలిచింది బతుకమ్మ పండగ. తెలంగాణ ఆడపడుచులు అంతా సంబరంగా జరుపుకునే వేడుక. బంధాలను అనుబంధాలను గుర్తు చేస్తూ, ప్రకృతిని ఆరాధిస్తూ తెలంగాణ సాంస్కృతిక వారసత్వాన్ని ప్రపంచానికి చాటి చెప్పే పండగ మన బతుకమ్మ పండగ. ఇదో పూల పండగ, ప్రకృతిని పూజించే పండగ. తొమ్మిది రోజుల పాటు ఆడి పాడి గౌరీదేవిని అత్యంత భక్తి శ్రద్ధలతో పూజించే తెలంగాణకే ప్రత్యేకమైన పూల సంబరం మన బతుకమ్మ పండగ. అశ్వయుజ అమావాస్య నాడు ఎంగిలి పువ్వుల బతుకమ్మగా ప్రారంభమయ్యే సంబరాలు తొమ్మిది రోజుల పాటు సాగి సద్దుల బతుకమ్మ రోజు గౌరమ్మను సాగనంపడంలో ముగుస్తాయి. ఈ తొమ్మిది రోజుల పాటు మహిళలు చేసే అడావిడి అంతా ఇంతా కాదు. ప్రకృతిలో లభించే ప్రతి పువ్వు ఏరుకోరి తెచ్చి రంగురంగుల పువ్వులతో బతుకమ్మను పేర్చి నిత్యం గౌరీదేవిని తమ ఆటపాటలతో పూజిస్తారు. అందరూ కలిసి సంతోషంగా పాటలు పాడుతూ బతుకమ్మ ఆటలు ఆడతారు. ఒకరు పాడుతుంటే మిగతా వారందరూ కూడా వారికి కోరస్ ఇవ్వడం జరుగుతుంది. ఎంగిలి పువ్వుల బతుకమ్మతో ప్రారంభమయ్యే ఈ వేడుకలు సద్దుల బతుకమ్మతో ముగుస్తాయి. బతుకమ్మ పండగ జరుపుకోవటానికి ఉపయోగించే పువ్వులకు కూడా ఓ విశేషం ఉంది. ఔషధ గుణాలున్న పువ్వులను బతుకమ్మలుగా పేర్చడం కోసం ఉపయోగిస్తారు. తంగేడు పువ్వు, గునుగు పువ్వు, బంతి పువ్వు, చామంతి పువ్వు, గులాబీ పువ్వులు, టేకు పువ్వు మరియు మరిన్ని రంగురంగుల పువ్వులను ఈ బతుకమ్మ కోసం ఉపయోగిస్తారు. ఈ పువ్వులన్నీ సేకరించి పువ్వులతో చక్కగా బతుకమ్మలను పేర్చి బతుకమ్మ సంబరాలను ఘనంగా జరుపుకుంటారు. బతుకమ్మ సంబరాలలో భాగంగా మహిళలు చక్కగా ముస్తాబై భక్తి శ్రద్ధలతో తయారు చేసిన బతుకమ్మలను తీసుకొని గ్రామంలోని వీధులలో అందరూ గుంపుగా కూడి సంబరాలు జరుపుకుంటారు. చిన్న పెద్ద ముసలి ముడత తేడా లేకుండా ప్రతి ఒక్కరూ ఈ సంబరాలలో పాలు పంచుకుంటారు. తెలంగాణ సంస్కృతిని, తెలంగాణ గ్రామీణ జీవనాన్ని ప్రతిబింబించేలా జానపదాలను పాడుతూ ఈ బతుకమ్మ పండగ ఘనంగా జరుపుకుంటారు.
శనిపూరి గుట్టల్లా కోలు చంద్రుడున్నాడే, కోలు చంద్రుడున్నాడే కోలు.
గుట్టల్లా కోలు చంద్రుడున్నాడే కోలు చంద్రుడున్నాడే కోలు.
శనపూరి గుట్టల్లా కోలు చంద్రుడున్నాడే కోలు చంద్రుడున్నాడే కోలు.
చెంపు గుట్టల్లా కోలు చంద్రుడున్నాడే కోలు చంద్రుడున్నాడే కోలు.
చంద్రుడి తలపాద కోలు తులమెత్తేలేదే కోలు తులమెత్తేలేదే కోలు.
చంద్రుడు తలపాన కోలు తులమెత్తేలేదే కోలు తులమెత్తేలేదే కోలు.
తులంల తులమేసి కోలు సిరిగిన్యా చేసి కోలు సిరిగిన్యా చేసి కోలు.
తులంల తులమేసి కోలు శ్రీగిన్యా చేసి కోలు శ్రీగిన్యా చేసి కోలు.
సిరిగిన్నె సంసారం కోలు నాకు ఎయ్యారాదా కోలు నాకు ఎయ్యారాదా కోలు.
సిరిగిన్న సంసారం కోలు నాకు ఎయ్యరాదా కోలు నాకు ఎయ్యరాదా కోలు.
నాకు ఎయ్య రాకుంటే కోలు నా చెల్లెల్లేలా కోలు నా చెల్లెల్లేలా కోలు.
నాకు ఎయ్యరాకుంటే కోలు నా చెల్లెల్లేరా కోలు నా చెల్లెల్లేరా కోలు.
నా చెల్లెలు నా నా చెల్లెలు నా ఇంట్లో కోలు వట ముద్దులాట కోలు వట ముద్దులాట కోలు.
నా చెల్లె నా ఇంట్లో కోలు అట ముద్దులాట కోలు అట ముద్దులాట కోలు.
వట ముద్దంకుల్లే కోలు బంగారి కుల్లే కోలు బంగారి కుల్లే కోలు.
వడముద్దుల కురులే కోలు బంగారి కురులే కోలు బంగారి కురులే కోలు.
వట ముద్దంకుల్లే కోలు బంగారి కుల్లే కోలు బంగారి కుల్లే కోలు.
ముద్దుల కురులే కోలు బంగారి కురులే కోలు బంగారి కురులే కోలు.
బంగారి కుల మీద కోలు తులిశా మొలసిందే కోలు తులిశా మొలిసిందే కోలు.
బంగారి కుల మీద కోలు తులసా మలిసిందే కోలు తులసా మలిసిందే కోలు.
బంగారి కుల మీద కోలు తులిశా మొలిసిందే కోలు తులిశా మొలిసిందే కోలు.
బంగారి కుల మీద కోలు తులసా మలిసిందే కోలు తులసా మలిసిందే కోలు.
ఆ తులసి కాదేమే కోలు వాడి బిడలామే కోలు వాడి బిడలామే కోలు.
తులసిరాదేమే కోలు వాడి బిడలామే కోలు వాడి బిడలామే కోలు.
ఆ తులసి కాదేమే కోలు వాడి బిడలామే కోలు వాడి బిడలామే కోలు.
తులసిరాదేమే కోలు వాడి బిడలామే.
ఒక్క జాములాయ సందమామ.
ఒకేసి పువ్వేసి సాందమామ ఒక జములాయ సాందమామ.
బంగాందమామ.
చిత్తాము సాందమామ బంగారి చిత్తాము సాందమామ.
బంగారి రేకుల సాందమామ గంగ దాటి పాయ సాందమామ.
బంగారి రేకుల సాందమామ
గంగ దాటి పాయ సాందమామ.
రెండు పూలు పూసే సాందమామ రెండు జాములాయ సాందమామ.
రెండేసి పూలేసి సాందమామ రెండు జామ
మామ గంగాకే సక్కరి సాందమామ.
శివునికి చిత్తము సాందమామ గంగాకు సక్కరి సాందమామ.
బంగారి రేకుల సాందమామ గంగ దాటి పాయ సాందమామ.
బంగారి రేకుల సాందమామ గంగ దాటి పాయ సాందమామ.
మూడేసి పూలేసి సాందమామ మూడు జాములాయ సాందమామ.
మూడేసి పూలేసి సాందమామ మూడు జాములాయ సా
శివుడికి సిత్తరి సాందమామ గంగాకే సక్కరి సాందమామ.
శివుడి మామ గంగాకు సక్కరి సాందమామ.
బంగారి రేకుల్ల సాందమామ గంగ దాటి పాయ సాందమామ.
బంగారి రేకుల సాందమామ గంగ దాటి పాయ సాందమామ.
నలిగేసి పూలేసి సాందమామ నలుగు జాములాయ సాందమామ.
నాలుగేసి పూలేసి సాందమామ నాలుగు జాములాయ సాందమామ.
శివుడికి సిత్తరి సాందమామ గంగాకే సక్కరి సాందమామ.
శివునికి సిత్తము సాందమామ గంగాకు సక్కరి సాందమామ.
బంగారి రేకుల్ల సాందమామ గంగ దాటి పాయ సాందమామ.
బంగారి రేకుల సాందమామ గంగ దాటి పాయ సాందమామ.
ఐదేసి పూలేసి సాందమామ ఐదు జాములాయ సాందమామ.
ములాయ సాందమామ.